అపరాలలో కంది ప్రధానమైనది. ఈ కంది సాగులో ఎటువంటి మెలకువలు పాటించాలి, ముఖ్యంగా విత్తన శుద్ధి ఏ విధంగా చేసుకోవాలి, ఏ ఏ రకాలు ఎంపిక చేసుకొని ఆ రకాలను ఏ విధంగా వేసుకోవాలి, ముఖ్యంగా విత్తన శుద్ధి వల్ల ఎటువంటి లాభాలు ఉన్నాయి, కందికి ఏ ఏ తెగుళ్ళు ఆశించే అవకాశం ఉంది, అదేవిధంగా నీటి యాజమాన్యం అయితేనేమి, కలుపుల విషయంలో అయితేనేమి ఎలాంటి మెలకువలు పాటించాలి అన్న అంశం గురించి రైతులకు చక్కటి విషయాలు తెలియజేయడానికి మాల్యవంతెనపాడు గ్రామ వ్యవసాయ సహాయకురాలు శ్రీమతి B నాగవేణి గారు మన ముందున్నారు. వారి ద్వారా ఈ కంది సాగు విధానాన్ని సాటి రైతులకు తెలియజేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే సార్.
మేడం, మరి అపరాలలో మనం చూస్తే కంది ప్రధానమైంది. ఈ కందిని ఏ విధంగా సాగు చేసుకోవాలి, కందిలో ఎలాంటి మెలకువలు పాటిస్తే ముఖ్యంగా అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉందంటారు?
సార్, ఈ కంది పంట అనేది మన ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా రెండు పాయింట్ నలభై ఆరు లక్షల ఎకరాల్లో సాగు చేయడం జరుగుతుంది సార్. వీటికి విత్తే సమయం కనుక మనం చూసుకున్నట్లయితే మన దక్షిణ కోస్తా మండలాల్లో దాదాపుగా జూను ఆగస్టు నెలలోపు ఈ కంది పంటను సాగు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఎర్రరేగ నేలలు అనేటువంటి ఈ కంది పంటకు అనుకూలంగా ఉంటాయి. వీటిలో కనుక మన రకాలు కనుక చూసుకున్నట్లయితే ఎల్ఆర్జీ ఫార్టీ వన్ ఇది ఖరీఫ్ మరియు రబీ రెండు సీజన్లో మనం వేసుకోవచ్చు. దీని పంట కాలం అయితే నూట ఎనభై రోజులు అనేటువంటిది మన ఖరీఫ్ కాలానికి, అదేవిధంగా రబీకి అయితే కనుక నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజుల వ్యవధిలో దీని పంట కాలం పూర్తవుతుంది. ఇంకోటి వచ్చేసి ఎల్ఆర్జీ ఫిఫ్టీ టూ, ఇది కూడా మన ఎండు తెగుళ్ళను తట్టుకోవడానికి అనువుగా ఉంటుంది. దీని గింజ సైజు కూడా మనకు లావుగా ఉండడం వల్ల రైతుకు అధిక దిగుబడి రావడమే కాకుండా గిట్టుబాటు ధర రావడం కూడా జరుగుతుంది. ఇంకొకటి ఇవి మెయిన్గా మన కందిలో ఈ విత్తన శుద్ధి అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఈ విత్తన శుద్ధిని మనం కిలో విత్తనానికి మూడు గ్రాముల కార్బనిజం లేక మూడు గ్రాముల మ్యాంకోజెబ్తో మనం కలిపి విత్తుకోవాలి. అదేవిధంగా ఈ పురుగు మందులు ఇమిడాక్లోపిడ్ ఐదు మిల్లీమీటర్లు లేక థయోమితాగ్జమ్ ఐదు గ్రాములు కిలో విత్తనానికి గనుక మనం కలిపి విత్తుకున్నట్లయితే ఈ తెగుళ్ళ నుంచి పురుగుల బారి నుంచి మనం కంది పంటను రక్షించుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకోటి ముఖ్యమైనది ఎరువుల యాజమాన్యం. ఈ ఎరువుల యాజమాన్యం అనేటువంటిది చాలా ముఖ్యమైనది. ఒక ఎకరానికి వచ్చేసరికి పశువుల ఎరువు రెండు టన్నుల వరకు మనం వేసుకోవాలి. ఇందులో ముఖ్యంగా నత్రజని ఎకరానికి ఎనిమిది కిలోలు మనం ఖరీఫ్ సీజన్లోను, అదేవిధంగా రబీలో కనుక చూసుకున్నట్లయితే పదహారు కిలోల వరకు వేసుకోవాల్సింది వస్తుంది. భాస్వరం వచ్చేసి ఒక ఎకరానికి ఇరవై కిలోలు ఖరీఫ్ సీజన్కు, అదేవిధంగా రబీకి అయితే కనుక ఇరవై కేజీలు ఎకరానికి మనం ఈ భాస్వరాన్ని వాడవలసి ఉంటుంది. అదేవిధంగా కంది పంటను మనం ఇతర పంటలతో అంతర పంటగా వేసినప్పుడు ఈ ఎరువుల మోతాదు అనేది మారుతుంటుంది. ముఖ్యంగా కంది పంటలో మనం కలుపు నివారణ కనుక చూసుకున్నట్లయితే మనం విత్తిన వెంటనే లేదా మరుసటి రోజు పెండిమిథాలిన్ వన్ పాయింట్ ఫైవ్ లీటర్లు ఒక ఎకరానికి మనం రెండు వందల లీటర్ల నీటిలో కనుక కలిపి స్ప్రే చేసినట్లయితే మనం ఈ కలుపును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అదేవిధంగా మనం విత్తిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల మధ్య ఈ గడ్డి జాతి మొక్కలైనటువంటి ఈ ఊదర, గెరిక, చిప్పర వీటి నివారణకు మనం క్విజలోఫాప్ ఈథైల్ నాలుగు వందల మిల్లీలీటర్లు ఒక ఎకరానికి రెండు వందల లీటర్ల నీటిలో కలిపి మనం స్ప్రే చేసినట్లయితే ఈ గడ్డి జాతి మొక్కలను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కంది పంటలో ముఖ్యంగా మనం కనుక ఈ శనగపుచ్చ పురుగు బారిన పడడం వల్ల కందిలో అధిక నష్టం అనేటువంటిది రావడం జరుగుతుంది. దీన్ని మనం నివారించుకోవడానికి మనం లోతు దుక్కులు చేసుకోవడం వలన, అదేవిధంగా మనం ఈ బంతిని కనుక కంది పొలంలో ఎర్ర పంటగా కనుక అక్కడక్కడ నాటినట్లయితే దీన్ని నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా లింగాకర్షక బుట్టలను ఎకరానికి పది చొప్పున, అదేవిధంగా పక్షి స్థావరాలను కూడా మనం ఎకరానికి ఇరవై నుంచి ముప్పై పంట రోజుల వయసులో కనుక అమర్చుకున్నట్లయితే దీనిని నివారించుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన వేప నూనెను టెన్ థౌజండ్ పీపీఎం ఐదు వందల మిల్లీలీటర్లు ఒక ఎకరానికి కనుక పిచికారీ చేసినట్లయితే దీన్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ముఖ్యంగా మన కందిలో రైతులకు అధిక నష్టాన్ని కలుగజేసే ఈ మారుకా మచ్చల పురుగు కూడా ఒకటి ఉంటుంది. దీనిలో ముఖ్యంగా మనకు ఇది లార్వా లేదా ఆకుపచ్చ రంగులో ఉండి ఒక నల్లటి మచ్చలను కలిగి ఉంటుంది. దీని నివారణకు మనకు ఎకరానికి పది చొప్పున గనక పక్షి స్థావరాలను ఏర్పాటు చేసుకున్నట్లయితే దీన్ని మనం నివారించుకోవచ్చు. పైరు అనేటువంటిది కళ్ళ దశకు రాకముందు నుంచే మనము ఈ కంది పంటలో తగిన జాగ్రత్తలను చేపట్టాలి. పంట వేసిన ముప్పై రోజుల నుంచి ప్రతి పది రోజులకు ఒకసారి గనక ఐదు పర్సెంట్ వేపగింజల కషాయాన్ని గనక మనము పిచికారీ చేసినట్లయితే దీన్ని సమర్థవంతంగా నివారించుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ముఖ్యంగా మన కంది పంటలో ఈ ఆకు చుట్టు పురుగు అనేది కూడా రైతుకు ఎక్కువ నష్టాన్ని కలగజేస్తుంది. ఇది కంది పెరిగే దశలో మనకు ఆశించడం జరుగుతుంది. ఇది ఆకులను చుట్టుకొని లోపల ఉండి కాయలను తినడం వల్ల రైతుకు చాలా నష్టం కలగజేస్తుంది. దీని నివారణకు మనము క్లోరిఫైరిఫాజ్ను టూ పాయింట్ ఫైవ్ మిల్లీ లీటర్లు కనుక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసినట్లయితే దీనిని మనం నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కందిలో ముఖ్యంగా ఈ కాయ ఈగ, దీనివల్ల కూడా మనకు రైతుకు చాలా నష్టం అనేటువంటిది కంది పంటకు కలగజేస్తుంది.
ఇది ఆశించినప్పుడు మనకు నష్టం అనేటువంటిది బయటకు కనపడదు. ఇది లేత పిందె దశలో కాయ పైన గుడ్లు పెడుతుంది. ఇది కాయకు రంధ్రం చేసుకొని కాయ లోపల ఉండే గింజలను తినడం వలన నష్టం అనేటువంటిది కలగజేయడం జరుగుతుంది. దీని నివారణకు మనం పిందె దశలో అయితే టెన్ థౌజండ్ పీపీఎం ఐదు వందల మిల్లీలీటర్ల వేప కషాయాన్ని గనక మనం పిచికారి చేసినట్లయితే ఈ తల్లి పురుగు గుడ్లను పెట్టకుండా మనం ఆపడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కందిలో వెర్రి తెగులు, దీన్ని మనం స్టెరిలిటీ మొజాయిక్ అని కూడా అంటాము, వైరస్ తెగులు. ఈ తెగులు సోకిన మొక్కలు ఆకుపచ్చ రంగు గల చిన్న కాయలను ఆకులను విపరీతంగా తొడుగుతుంది. ఇది ఆశించినప్పుడు పూత పూయదనమాట. దీని నివారణకు మనకు ఎలాంటి మందులు లేవు. దీనికి ముందు జాగ్రత్తలను పాటించడం వల్లనే దీనిని మనం నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. పైరు ముప్పై నుంచి నలభై రోజుల వయసు ఉన్న సమయంలో మనం నీటిలో కరిగే గంధకాన్ని మూడు గ్రాములు కనుక పిచికారీ చేసినట్లయితే దీనిని మనం నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ వెర్రి తెగుళ్లను తట్టుకునే రకాలైన ఐసిపిఎల్ ఎనభై ఏడు నూట పంతొమ్మిది, అదేవిధంగా ఐసిపిఎల్ ఎనభై ఐదు సున్నా అరవై మూడు, బిఎస్ఎంఆర్ ఎనిమిది వందల యాభై మూడు, అదేవిధంగా బిఎస్ఎంఆర్ ఏడు వందల ముప్పై ఆరు మరియు ఎల్ఆర్జి వన్ నాట్ ఫైవ్ రకాలను మనము సాగు చేసుకున్నట్లయితే ఈ వెర్రి తెగులను సమర్థవంతంగా మనం నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. కందిలో ఎక్కువగా గమనించే తెగులు ఏంటంటే ఎండు తెగులు. దీన్ని మనం విల్ట్ అని కూడా అంటాము. మొక్కలు పూర్తిగా కానీ కొంత భాగం వాడిపోయి ఎండిపోతాయి ఇది ఆశించినప్పుడు. ఎండు తెగులను కనుక మనం గమనించినట్లయితే ఆ ఎండిన మొక్కలను పీకి కాండం మొదలు భాగం చీల్చి గనక పరిశీలించినట్లయితే మనకు ఈ గోధుమ వర్ణపు నిలువుచారలు అనేటువంటివి కనిపిస్తాయి. దీని నివారణకు మనం ఎండాకాలంలో లోతు దుక్కులు చేసుకోవడం వల్ల, అదేవిధంగా పొగాకు, జొన్న వంటి పంటలతో కనుక మార్పిడి చేయాలి. చేసినప్పుడు మాత్రమే మనం దీన్ని నివారించుకోగలుగుతాము. ఈ ఎండు తెగులు నివారణకు ఐసిపిఎల్ ఎనభై ఏడు నూట పంతొమ్మిది, ఐసిపిఎల్ ఎనిమిది వందల ఎనభై ఎనిమిది అరవై మూడు ఈ రకాలను కనుక సాగు చేసినట్లయితే ఎండు తెగులు రాకుండా మనం రైతులకు తెలియజేయాలి. అదేవిధంగా కాపర్ ఆక్సిక్లోరైడ్ను మనము మూడు గ్రాములు లేదా కార్బెండిజం ఒక గ్రాము లీటరు నీటికి గనక కలిపి పిచికారీ చేసినట్లయితే ఇది ముఖ్యంగా మొదలు తడిచేలాగా మనము దీన్ని పోయాల్సింది ఉంటుంది. అప్పుడే దీన్ని మనం నివారించుకోగలుగుతాము. కందిలో ఈ ఫైటోప్తెరా ఆకు ఎండు తెగులు అనేది కూడా మనము గమనించడం జరుగుతుంది. ఇది ఎక్కువగా అధిక వర్షపాతం, నీరు ఉన్న ప్రాంతాలలో మనకు ఎక్కువగా ఈ కంది పంటకు ఇది సోకుతుంది. దీని వలన ఆకులు, కొమ్మలు మరియు కాండంపై నీటి చుక్కల మాదిరిగా మనకు మచ్చలు ఏర్పడి గోధుమ రంగుకు మారడం అనేది జరుగుతుంది.
దీనివలన ఈ తెగులు గనక మనకు ఎక్కువైనచో కొమ్మలు కాండం అనేటువంటిది మనకు విరిగిపోవడం జరుగుతుంది. దీని నివారణకు నీరు నిల్వ ఉండని భూముల్లో ఈ కంది పంటను పండించడం ద్వారా ఈ తెగులు అనేటువంటిది రాకుండా ఉంటుంది. దీని నివారణకు కిలో విత్తనానికి మూడు గ్రాముల కార్బనిజం లేదా మూడు గ్రాముల మ్యాంకోజెబ్ కలిపి గనక మనం విత్తుకున్నట్లయితే దీన్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అదేవిధంగా పంట పైన మ్యాంకోజెబ్ మూడు గ్రాములు లేదా మెటలాక్సికల్ రెండు గ్రాములు మనం లీటర్ నీటికి కలిపి ఈ పది రోజుల వ్యవధిలో ఈ రెండు సార్లు కానీ మనం పిచికారీ చేసినట్లయితే దీన్ని మనం నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది.
మేడం, మరి కంది విత్తనాలు ప్రభుత్వం ఏమన్నా మంచి రకాలు ఏమన్నా ఇవ్వడం జరుగుతుందా? కంది ఏ రకాలు వేసుకుంటే మన ప్రాంతంలో ఈ తెగులు తట్టుకొని మంచి దిగుబడిని ఇచ్చేదానికి అవకాశం ఉంది? ముఖ్యంగా కంది వేసుకోవాలి అంటే కందిలో అంతర పంటలుగా ఏ ఏ పంటలు వేసుకోవచ్చు అంటారు?
మనకు కందిలో ఇప్పుడు ఎల్ఆర్జీ ఫిఫ్టీ టూ రకము అనేటువంటిది అందుబాటులో ఉంది. ఇది మన రైతు సేవా కేంద్రం నందు ముప్పై పర్సెంట్ సబ్సిడీ పైన రైతులకు నాలుగు కేజీల ప్యాకింగ్ రూపంలో మూడు వందల తొంభై రెండు రూపాయలకు మనకు రైతులకు అందుబాటులో తేవడం జరిగింది. ఈ ఎల్ఆర్జీ ఫిఫ్టీ టూ అనేటువంటిది ఎండు తెగులను తట్టుకోవడం కాకుండా మనకు అధిక దిగుబడి రావడానికి రైతుకు అవకాశం ఉంటుంది. అదేవిధంగా రైతులందరూ ముఖ్యంగా ఈ వేసవి దుక్కులు చేసుకోవడం వలన మనము ఈ తెగుళ్లను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అదేవిధంగా భూసార పరీక్షలు సంవత్సరానికి ఒకసారి గనక ప్రతి రైతు చేసుకున్నట్లయితే వారి పొలంలో ఏ లోపాలు ఉన్నాయని తెలుసుకోవడమే కాకుండా అధికంగా విపరీతంగా ఈ మందులు, రసాయనిక మందులు, పురుగు మందులు కొట్టకుండా పొలానికి ఏ ఎరువులు, ఏ మందులు ఎంత మోతాదులో కావాలి అనే విషయము మనకు ఆ కార్డు రూపంలో పొందుపరచడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు రైతు సేవా కేంద్రం నందు సంప్రదించి ప్రతి వేసవిలోనూ భూసార పరీక్షలు చేసుకోవడం వల్ల రైతుకు అనేటువంటిది మంచి ప్రయోజనం కలుగుతుంది. ఇలా భూసార పరీక్షలు చేసుకోవడం వలన రైతుకు చాలా ప్రయోజనం కలుగుతుంది. అదేవిధంగా కంది పంటలో మనం కొర్ర, సజ్జ లాంటి పంటలను అంతర పంటగా వేసుకోవడం వలన మనం అధిక దిగుబడిని సాధించడమే కాకుండా మెయిన్ పంటలో మనకు అధిక దిగుబడి రాకపోయినా ఇట్లా అంతర పంటలు వేసుకోవడం వల్ల మనము కొంత దిగుబడి మేర రైతుకు రావడం జరుగుతుంది. దీనివలన రైతుకు అనేటువంటిది ప్రయోజనం కలుగుతుంది.
మేడం, మరి ప్రతి సంవత్సరము లోతు దుక్కులు చేయాలంటారా, రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి దుక్కులు చేయాలంటారా? ఈ కంది పంటకు లోతు దుక్కులు ఏ విధంగా ఉపకరిస్తాయంటారు?
ఈ లోతు దుక్కులు మనము వేసవిలో చేసుకోవడం వలన.
భూమి లోపల ఉండే ఈ పురుగు కోసేస్తా రకాలు బయటికి రావడం వలన వీటిని ఈ పక్షులు అవి తినడం వలన వాటిని మనము నివారించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరము ఈ లోతు దుక్కులను అనేటువంటిది చేసుకోవడం వల్ల నీరును నిల్వ చేసుకునే గుణాన్ని పెంచుతుంది. నీరు అదేవిధంగా నీరు అనేటువంటిది లోపల ఇంకి ఉండడం వలన ఈ లోతు దుక్కుల వలన సాధ్యమవుతుంది. కాబట్టి ప్రతి రైతు లోతు దుక్కులు చేసుకోవడం వలన రైతులకు చాలా లాభాలు కలుగుతాయి. అదేవిధంగా భూసార పరీక్షలు కూడా ప్రతి సంవత్సరం రైతు చేసుకోవడం వలన చాలా ప్రయోజనాలు కలుగుతాయి. ఈ భూసార పరీక్ష వలన భూమి ఆరోగ్యం అనేటువంటిది రైతుకు తెలియపరచడమే కాకుండా ప్రతి సంవత్సరము తక్కువ పెట్టుబడితో రైతు అనేటువంటిది పంటను పండించడానికి అవకాశం ఉంటుంది. కందికి మనం ముఖ్యంగా కీలక దశల్లో నీటిని పెట్టుకోవడం వలన మనము అధిక దిగుబడిని సాధించడమే కాకుండా అన్ని రకాల పంటల్లోకెల్లా కంది పంట అనేటువంటిది తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాన్ని పొందే పంటగా ఈ కంది పంటను మనం చెప్పుకోవచ్చు. మిగతా పంటల కంటే ఈ కంది పంట అనేటువంటిది రైతుకు చాలా మేలును కలగజేస్తుంది. గిట్టుబాటు ధర కూడా మనకు రైతులకు అందుబాటులో ఉంటుంది. రైతుకు ఈ కంది పంట ప్రయోజనకరంగా ఉంటుంది.
కంది పంటలో ఎలాంటి మెలకువలు పాటిస్తే అధిక దిగుబడులు తీసుకోవచ్చు, అదేవిధంగా ఈ సాగులో లోతు దుక్కుల ఆవశ్యకత ఎంతవరకు ఉంది, ఏ రకాల చీడపీడలు వచ్చేదానికి అవకాశం ఉంది, ముఖ్యంగా ఏ రకాలు వేసుకుంటే చీడపీడలను తట్టుకునేదానికి అవకాశం ఉంది ఇత్యాది అంశాల గురించి చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం మేడం.
నమస్తే సార్, thank you.